Hi friends, welcome to my channel.
friends,
అందరు ఎలా ఫ్రెండ్స్? అందరు బాగున్నారా?
అందరూ బాగున్నారా?
మేమైతే మస్తున్నాం.
మస్తున్నాం ఫ్రెండ్స్.
అందరికి ముందుగా హ్యాపీ దీపావళి ఫ్రెండ్స్.
దివాలి.
మీరు అందరు మంచి జరుపుకోవాలని కోరుకుంటున్నాం. మంచిగా పూజలు చేసుకొని మంచి జరుపుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ రోజు మన బ్లాగ్ వచ్చేసి ఏంటంటారా, మా మమ్మీ వాళ్ళైతే మా బబ్బీ గానికి అయితే దొంతులు అయితే ఇచ్చిపోయారు. ఇక మా బబ్బీ గానికి అయితే డ్రెస్ ఒకటి ఇచ్చిర్రు. ఇక డ్రెస్ అయితే ఇచ్చిన. ఎలా ఉంది బబ్బీ? ఇక మా బబ్బీకి డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు తెచ్చిర్రు ఈరోజు డ్రెస్. ఈ బ్యాగ్ అటు చూడు, నాకైతే నచ్చింది మిడ్డీ ఇది. నెక్స్ట్ వచ్చేసి ఆ నీకు ఇష్టమైన కలర్ అంటే మా బబ్బీ గానికి సేమ్ సేమ్ మ్యాచింగ్ అయినాం కొంచెం కొంచెం నేను మా బబ్బీ.
నాకు ఇష్టమైన కలర్. ఇంకా ఈడొకటి నా ఇష్టమైన కలర్. సరే ఫ్రెండ్స్,
సో ఫ్రెండ్స్, ఈ బ్యాగ్ లో ఏమున్నాయి అనుకుంటారా? మా మమ్మీ అయితే దొంతులు అవన్నీ అయితే ఇచ్చింది. అయితే ఇందులో ఏమేమి తెచ్చింది అనేది ఇప్పుడు అన్ని వీడియోలో క్లారిటీగా చూపిస్తాం ఫ్రెండ్స్.
ఫోర్
లాస్ట్ వరకు చూడండి మా వీడియో. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ముందు సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్.
లైక్ వేసుకోండి ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ బ్యాగ్ లో అయితే మా మమ్మీ వాళ్ళు ఏమేమి తెచ్చిరో చూద్దాం. దొంతులకు సంబంధించిన ఏమేమి తెచ్చిరో చూద్దాం.
చూద్దాం
ఆగు బబ్బీ, మెల్లగా.
మెల్లగా దొంతులు మళ్ళీ ఫస్ట్ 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 వావ్, నా కలరు ఇంకా నా కలరు ఇంకా
ఓ ఫస్ట్ ఫస్ట్ ఇగో సేమియా చక్కెర ఇవన్నీ అంటే స్వీట్ చేయాలి కదా, స్వీట్ అయితే ఆ ఆగు చూపిద్దాం నీ కలరే. నెక్స్ట్ వచ్చేసి
ఇంకా కుండ బాగుంది కదా.
ఇగో దొంతి
చెరుకు రసం, చెరుకు రసం అండి, చెరుకు రసం.
చెరుకు రసం అంటారు.
ఇంకో మమ్మ అక్కడ పెట్టు.
ఆగు
మమ్మీ బొమ్మలు ఇవి పొలగుట్టకే.
ఇగో ఫ్రెండ్స్, ఇగో రాధాకృష్ణ బొమ్మ అయితే తీసుకొచ్చిర్రు.
నాకైతే ఇష్టం తెలుసా మమ్మీ.
రాధాకృష్ణ బొమ్మ అంటే ఫస్ట్ టైం పెడుతున్నాం కదా ఫ్రెండ్స్ మా బబ్బీకి ఈసారి అయితే ఫస్ట్ టైం ఇప్పించారు దొంతులు.
కుండ కుండ దొంతులు మేము ఎప్పుడు వా వావ్, దీపాంతలే దీపాంతలు.
ఎల్లో కలర్ బాగుంది.
వావ్, ఇంకొకటి ఈ కలర్ కదా
అయ్యో కలర్లు అయితే సూపర్ ఉన్నాయి. నాకైతే మస్తు నచ్చినాయి కలర్స్ అయితే.
సూపర్ ఇస్తుంది మమ్మీ. ఇంకొక కుండని మమ్మీ మమ్మీ నాది నాది నాది.
ఆగు ఆగు, ఇది నెక్స్ట్ వచ్చేసి ఇది పాత దొంతి. అంటే నేను ఫస్ట్ టైం పెట్టుకున్నా కాబట్టి దొంతి ఈట పెట్టుకొని పెట్టుకోవాలంటే అందుకే మా మమ్మీ అయితే ఇది ఈట తీసుకొచ్చింది.
ఏ దీపాంతలు తీసుకుంటుంది దీపాంతలు. ఇంకో దీపాంతలు ఏవి ఎంత బాగుంటది.
ఆగు ఆగు,
ఏ అక్కడ పెట్టే ఏముంది మమ్మీ?
నెక్స్ట్ ఇది ఏముంది?
నాకు ఓపెన్ చేసి చూద్దాం ఎట్లుంటుందో.
సో ఫ్రెండ్స్, ఇందులో ఏముందేమో కట్టి తీసుకొని వచ్చింది.
కట్టింది
ఏముంది న్యూస్ పేపర్ మొత్తం తిప్పి. వావ్, లక్ష్మీదేవి బొమ్మ.
ఏమైంది? వా, లక్ష్మీదేవి బొమ్మ నాకు ఎంత ఇష్టమో తెలుసా
మా అభియానికి ఇష్టం అంట లక్ష్మీదేవి బొమ్మ.
లక్ష్మీ.
రాధాకృష్ణ బొమ్మ, లక్ష్మీదేవి బొమ్మ. నెక్స్ట్ ఇంకేమున్నాయి?
ఏదే రాధాకృష్ణ? ఆ రాధాకృష్ణ.
ఇంకేం లేమో ఉన్నాయి, ఆగు చూద్దాం.
ఇంకేం ఉంది ఇందులో? ఏమో ఇంకోండి ఇంకా ఇంకోండి ఫ్రెండ్స్, ఇది కుంకుమ ఫ్రెండ్స్ కాదు ఫ్రెండ్స్, ఇది పసుపు.
అగో మా బబ్బీ గారు చదువు మా బబ్బీ గానికే ఉంది. ఆమె ఫాస్ట్ ఫాస్ట్ గా తీస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి దొంతులలో దొంతులలో పోసేటి ప్యాలాలు.
ఇంకో ఇంకో ఇది
ఇది మిఠాయి పేర్ల దొంతు అంట. ఇది ఇది ఈట తెచ్చిర్రు మిఠాయి పేర్ల దొంతు.
మమ్మీ అది కుంకుమ చిన్న కుండ కదా ఫ్రెండ్స్.
నెక్స్ట్ వచ్చేసి ఇదిగో టేబుల్ పైన అయితే వరవడానికి ఇది దొంతులు కింద పరిచి ఇది దొంతులు దీనిపైన పెట్టాలి.
ఫ్రెండ్స్ ఇదేంటి మమ్మ?
ఇక ఇవి దొంతుల పైన అవి ఈ దొంతు పైన అనుకుంటా. సో ఫ్రెండ్స్ ఇక పూజకు సంబంధించిన సామాన్లు అయితే అన్ని తెచ్చేసిర్రు మా వాళ్ళు అయితే. ఇప్పుడు ఇంకెందుకు మనం అయితే దొంతు నిలబెట్టుకుని అయితే పూజ చేసుకుందాం ఫ్రెండ్స్ కదా బబ్బీ?
అవును మమ్మీ.
లేవు ఇక
లేవు ఇంకా ఇంకా అన్ని పెట్టేద్దాం.
ఫ్రెండ్స్ ఇక జాకెట్ ముక్క అయితే పడుచుకొని ఇట్లా బియ్యం అయితే పోసుకోవాలి. దొంతుల కింద బియ్యం పోసుకొని అయితే దొంతులు పెట్టుకోవాలి. అరే ఆగు మమ్మీ, మా బబ్బీ గారు అయితే అసలు చెప్పింది అస్సలు వింటలేడు, అట్లా ఉర్లు పిస్తుంది.
ఆమెకి
అరే ఆగు,
ఏమమ్మా ఆగి నేను పట్టుకురావద్దా? ఇంకో ఇంకో మా మమ్మీ శారీ శారీ కలర్. ఇంకో ఇది మా మమ్మీది, ఇది నాది.
అయ్యో తీసుకో. ఫ్రెండ్స్ ఇప్పుడైతే దొంతులు అయితే అయిపోయినాయి కదా. ఇక రాధాకృష్ణ బొమ్మ, లక్ష్మీదేవి బొమ్మ అయితే ఇటు పెట్టేసుకోవాలి.
నేను పెట్టేసి
ఇక్కడ పెట్టు,
అబ్బా నా ఇష్టమైన కలర్
ఏ ఈడ పెట్టు మమ్మీ.
జరుగు మామి చేది.
సో ఫ్రెండ్స్ ఎప్పుడైతే ఇక ఎలా ఉందైతే కామెంట్ చేయండి. నాకైతే నచ్చింది, ఇట్లా నచ్చిన ప్లేసెస్ అయితే పెట్టుకున్నాను నేనైతే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
ఇది నాకు ఇష్టమైన.
ఇక్కడ బొమ్మ ఇటు రాధాకృష్ణ బొమ్మ అయితే కరెక్ట్ పెట్టిందా లేదైతే కామెంట్ చేయండి. మా బబ్బీ గారు చూడండి ఎట్లా చేస్తుందో. నెక్స్ట్ వచ్చేసి ఇంకేంటంటే కొబ్బరికాయ కొట్టాలి, ఇంకా సేమియా సేమియా స్వీట్ చేసి పెట్టాలి. ఇప్పుడు దేవుని కాడ అయితే ఇంకొంది ఆ సేమియా ప్రాసెస్ అది చేసినాక వచ్చి మొత్తం మొక్కినాక ఆ కొబ్బరికాయ తాగుతుంది అంట, కొబ్బరి నీళ్ళు తాగుతాను చెప్పు
నేను కొబ్బరికాయ తాగుతా, నాకు ఇష్టం, నాకు ఇష్టం.
అమ్మా. సో ఫ్రెండ్స్ దీపావళి స్పెషల్ అయితే పెనియాలి కదా, ఇక అయితే వేస్తున్నాము ఈరోజు ఈ స్వీట్ చేస్తున్నాము. ఇక మా బబ్బీ గాడు ఎన్నలా చూడు చేతి పెడుతుంది, ఎన్నలా చూడు. అరే నేను వేస్తే జరుగు, ఇదేమన్నా ఇది అనుకుంటున్నావా, కాలుతుందాడా? సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇక దొంతులు అయితే పూజ అయితే కంప్లీట్ అయింది. ఇక ప్రసాదం పెట్టాలి. ఎలా మా దొంతులు అయితే ఎలా నిలబెట్టిన అయితే కామెంట్ చేయండి మీకు నచ్చినట్టయితే. అలా నాకు వచ్చినట్టయితే నేను నిలబెట్టిన ఫ్రెండ్స్, మీరు ఎలా నిలబెట్టుకుంటారో. ఇక మా బబ్బీ గారు చూడండి ఎట్లా ముందుకు ముందే కూర్చుంది. ఆమెకు చాలా ఇష్టం ఆ బొమ్మ.
ఇది వరకు పెట్టలేవుగా మనీషా నువ్వు?
నాన్న
ఇప్పుడు ఇదివరకు ఎప్పుడు పెట్టలేవు కదా?
ఫస్ట్ టైం బబ్బీకి ఫైవ్ ఇయర్స్ కాదు ఇప్పుడు, ఫస్ట్ టైం అంటే మన
ఆ, ఉమ్.
ఫస్ట్ టైం నాకు ఫైవ్.
పెళ్ళైన నుంచి ఫస్ట్ టైం.
అచ్చా.
ఇప్పుడైతే ప్రసాదం పెడుతున్నా, జరుగుతుంది అగరబత్తి.
ఇవి ఇప్పినావా నువ్వు? కానీ నువ్వే నిజం చెప్పు.
ఇప్పలే. ఇప్పలే.
ఇప్పినావు.
ఇప్పలే డాడీ, ఇప్పలే కదా నేను.
ఇప్పినావు.
ఇప్పలే, అదే ఇట్లా ఓపెన్ చేసాను.
అన్ని ఇప్పుతారు, ఇప్పలే అంటారు.
దోశ ఇడ్లీ.
ఏ బబ్బి, చిల్లర పైసలు ఉన్నాయి కదా, ఈడ పెట్టు.
ఇక ఈడున్నాయి చూడు మమ్మీ, ఇక ఈడున్నాయి చూడు.
ఆరతి తీసుకోండి.
ఇంకో ఇక
ఇక్కడ నేను పెడితే ఇక్కడ
హార ఇక ఇక్కడ పెట్టు మనిషి.
ఆడబెట్టు. ఆరతి తీసుకో. మన సబ్స్క్రైబర్స్ కూడా తీసుకోండి ఆరతి. అలగకని చెప్పిందా? సో ఫ్రెండ్స్ చూసిరు కదా, ఇది మా వీడియో. నేనైతే ఇలా దొంతులు నిలబెట్టుకున్నా. తెలిసి తెలియకైతే ఇలా నిలబెట్టుకునేదా తప్పు ఉంటే చెప్పండి. నెక్స్ట్ ఇయర్ అయితే నేను మళ్ళీ మీరు చెప్పినట్టు నేను నెక్స్ట్ ఇయర్ అయితే అట్లనే ఫాలో అవుతా ఫ్రెండ్స్. నాకు వచ్చింది అయితే ఇది, నేనైతే ఇట్లనే పెట్టుకుంటా మా ఇంటి దగ్గర అయితే. మా ఇంటి దగ్గర ఎట్లా పెట్టుకునేదైనా పెళ్ళి కాకముందు ఇప్పుడు కూడా అలాగనే పెట్టుకున్నా ఫ్రెండ్స్. ఇది మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
కామెంట్ మరొక ముందు.
మరొక వీడియోతో వస్తాం ఫ్రెండ్స్.
Bye bye.
మీరందరూ దీపావళి పండుగ అయితే ఫుల్ ఎంజాయ్ చేసుకోండి. మామూలుగా పటాకీల దగ్గర అయితే జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye.
Bye bye.